ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో 12 సంవత్సరాల నుండి వీరికి శత్రువుగా ఉన్న వ్యక్తి దొరికేశాడు. ఈ Simha rasi వారికి నవంబర్ 21వ తేదీన వారి జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఆ వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడవారు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు, దానికి కారణం ఏంటో కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పటం జరిగింది. అయితే మీ జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే నవంబర్ 21వ తేదీన వారి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 8897741766. 12 సంవత్సరాల నుండి వారిని శత్రువుగా భావించే వ్యక్తి ఏ విధంగా వారికి దొరుకుతాడు? అలాగే ఇద్దరు ఆడవారు ఒక మగ మనిషి ఎందుకు వీరి వెంట పడుతున్నారు? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మకపోయినా కానీ లక్ష్య పెట్టకుండా వారు ఏవైతే సిద్ధాంతాల కోసం పాటుపడుతున్నారో ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అసాధ్యం. వీరి అంచనాలు 100కి 90% నిజమవుతూ ఉంటాయి. అలాగే స్త్రీల వల్ల వీరు అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది.
అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. అలాగే వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. వీరిలో ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా కానీ వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో శత్రువు అనే వ్యక్తి ఒక్కరు కూడా ఉండకుండా ఎవరూ ఉండరని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే మన జీవితంలో మన కీడును కోరుకునే వ్యక్తి కనీసం ఒక్కరైనా ఉంటారు. అటువంటి శత్రువు మీ యొక్క జీవితంలో ఉన్నారు. 12 సంవత్సరాలుగా మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారు. మీ ఎదుగుదలకు ఏదో అడ్డుపుల్ల వేస్తున్నారు. మీపైన అనేక రకాల కుట్రలు చేస్తున్నారు. 12 సంవత్సరాల నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఆ వ్యక్తి ఎవరో మీకు దొరికే అవకాశాలు ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఆ శత్రువును మీరు గుర్తించడానికి ఒక సంఘటన మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆ సంఘటన ద్వారా వారు మీ యొక్క కీడును కోరుకుంటున్నారని, చాలా సంవత్సరాలుగా మీపైన కుట్రలు చేస్తున్నారని, చాలా రోజులుగా మిమ్మల్ని సమస్యలకి గురి చేస్తున్నారు అనే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతకు ముందు వారిపై కేవలం అనుమానం మాత్రమే ఉండేది. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా మీకు దాని గురించి పూర్తి అవగాహన అనేది రాబోతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీకు 12 సంవత్సరాల నుండి శత్రువుగా ఉన్న వ్యక్తి ఎవరో మీరు ఖచ్చితంగా కనుక్కుంటారు. మీ సన్నిహితుల్లో కానీ, లేకపోతే బంధువుల్లో కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ అటువంటి వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి ద్వారా మీ యొక్క జీవితంలో ఇదివరకు కూడా చాలా రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. ఇక ముందు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ భగవంతుడు మీకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. మీ జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా వారు మీ కీడును కోరుకుంటున్నారు అనే విషయం మీకు పూర్తిగా అవగతమవుతుంది. అయితే నవంబర్ 21వ తేదీన మీ జీవితంలో ఊహించని అటువంటి సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో జరిగేటటువంటి ఆ పెద్ద సంఘటన మీకు కనువిప్పు కలిగిస్తుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. మీ జీవితంలో మీరు ఊహించని కొన్ని సంఘటనలు కూడా ఈ రోజున జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం నిలిచిపోయినటువంటి ఒక పనిని పూర్తి చేయటంలో ఆ భగవంతుడి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా తోడుగా నిలుస్తాయి. ఊహించని ఒక అద్భుతమైన సంఘటన మీ యొక్క జాతకంలో కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు చాలా కాలంగా మీరు ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేక మధ్యలో ఆపేసినట్లయితే కనుక ఆ పని పూర్తి చేయటంలో మీరు సక్సెస్ నైతే పొందుకుంటారు. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో విజయాల కోసం ఎవరైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ యొక్క నవంబర్ 21వ తేదీన మీరు వినే సూచనలైతే కనిపిస్తున్నాయి. కానీ మీ యొక్క జాతకం ప్రకారం ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. అంటే మీ యొక్క బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ ఇలా ఏదో ఒక రకంగా వారితో మీకు పరిచయం అనేది ఉంది. కానీ వారు అంటే ఇద్దరు ఆడవారు ఒక మగ మనిషి మాత్రం ఒకరికొకరు పరిచయం ఉన్నవారై ఉండొచ్చు, లేదా పరిచయం లేని వ్యక్తులై కూడా ఉండొచ్చు. కానీ వారు మాత్రం ఎప్పుడూ కూడా మీ వెంట పడుతూ ఉంటారు. మీరు ఏదైనా పొరపాటు చేస్తూ ఉంటే కనుక దాన్ని సరిదిద్దటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి వల్ల మీకు మేలు జరుగుతుంది తప్ప కీడు అనేది జరగదు. కాబట్టి వారితో మీరు చాలా స్నేహపూర్వకంగా మెదులుకోవాలి. వారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించకూడదు. కొంతమంది జీవితాల్లో చూస్తూ ఉన్నట్లయితే కనుక ఎప్పుడూ మీకు వెన్నంటి ఉంటూ మీకు సపోర్ట్గా ఉండే వ్యక్తులు కొంతమంది ఉంటారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల శుభాలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అయితే చాలా కాలంగా పొందుకోలేని లాభాలు కూడా ఈ సమయంలో మీరు పొందుకోవటానికి వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీకు మంచి గైడెన్స్ ని వారు అందించే అవకాశాలు కూడా ఈ యొక్క సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయని చెప్పటంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు విదేశాలకు వెళ్ళటానికి కలలు కంటున్న వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. అవకాశాలను మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అయితే ముఖ్యంగా Simha rasi jaatakulu ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారి జీవితంలో కూడా అత్యద్భుతమైన ఫలితాలైతే వారు చూడబోతున్నారు. మీకు వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చి మ్యారేజ్ సెటిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూడబోతున్నారు. ఊహించని కొన్ని సంఘటనలు కూడా నవంబర్ 21వ తేదీన జరిగే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వ్యక్తులు ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ఫలితాలు చూడటానికి శివారాధన మీకు మంచి ఫలితాలనైతే అనుగ్రహిస్తుంది. మీ జీవితంలో అద్భుతాలు మీరు చూడగలుగుతారు. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు తోడుగా ఉన్నట్లయితే మీరు చక్రం తిప్పుతారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీకున్నటువంటి ప్రతి సమస్య నుండి కూడా మీరు విముక్తి పొందుకుంటారు. అలాగే సమస్యలను పరిష్కరించి నేర్పరితనం మీకు అలవడుతుంది. అలాగే మీ జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు శుభకరమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. ఎరుపు రంగు మందార పుష్పాన్ని ఆ మహాలక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేయటం ద్వారా మహాలక్ష్మి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ జీవితంలో మరెంతో పురోగతిని సాధించగలుగుతారు. అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథలకి మీరు ఏదో ఒక రకంగా సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి.
దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, Simha rasi వారికి 12 సంవత్సరాల నుండి వారిని శత్రువుగా భావించే వ్యక్తి ఏ విధంగా దొరికేశాడో, అలాగే నవంబర్ 21వ తేదీన వారి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, అలాగే ఇద్దరు ఆడవారు ఒక మగ మనిషి మీ వెంట ఎందుకు పడుతున్నారు, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.